హాయ్ అందరికీ, hi, welcome to Banu Trending Tailor channel. ఈరోజైతే మనం మెడ పీస్ ఏం కట్ చేస్తున్నాను అని చూస్తున్నారా? మెడ పీస్ Paipingకి వేసే పీస్ క్లాత్ కానీ బ్లౌజ్కి డ్రెస్సెస్కి ఏమైనా cross pit cross piece cut చేయాలి మనం అన్నీ చెప్తుంటాం కదా నెక్కి, అది ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అన్నది, ఎలా జాయిన్ చేసుకోవాలి అన్నది చూసేద్దాము. ఫస్ట్ అయితే క్లాత్ని ఇలా క్రాస్కి కట్ చేసుకోవాలి, స్ట్రైట్గా కట్ చేయాలి. ఇప్పుడు స్క్వేర్ షేప్ నాలుగు బాక్స్లా ఉంది కదా ఇప్పుడు మన క్లాత్ని, దాన్ని స్ట్రైట్గా కట్ చేయకూడదు ఎప్పుడు కూడా. మెడ పీస్ అంటే మాత్రం ఇలా క్రాస్కి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని వన్ ఇంచ్ వెడల్పుతోటి పీసెస్ అయితే కట్ చేసేసుకుంటే చాలు. వన్ ఇంచు గ్యాప్ చూపిస్తాను చూడండి. మన ఛానల్ ఎవరైనా న్యూ మెంబర్స్ ఉంటే చూసేవాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. వీడియో మొత్తం చూసి ఎలా ఉన్నది వీడియో అన్నది కామెంట్ చేసేయండి. మీకు ఏ వీడియో కావాలన్నది కూడా కామెంట్ చేయండి. వన్ ఇంచ్ గ్యాప్ తోటి అయితే ఇలా పీసెస్ కట్ చేసేసుకోవాలి. మన నెక్ ఎంత ఉంటుందో అంతవరకు, కొంచెం ఎక్కువ పీసే కట్ చేసుకున్నా ఏం కాదు. నెక్ బ్లౌజ్ పీస్ నెక్ అనమాట. నేను బ్లౌజ్కి వేయడానికి ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను. ఇలా క్రాస్కే కట్ చేసుకోవాలి. ఎందుకు క్రాస్కి కట్ చేసుకోవాలి అన్నది కూడా నేను ఇక్కడ మీకు ఈ వీడియోలో వివరంగా చెప్తాను, చూడండి మీరే, మీకే చూపిస్తాను. ఇది కూడా క్రాసే, ఇలాగే క్రాస్కి సైడ్కే కట్ చేసుకోవాలి. ఇక్కడికి కట్ చేసుకున్నాం కదా, ఇది క్రాస్ పీస్ కాబట్టి ఎలా ఉందో చూడండి. ఇప్పుడు స్ట్రైట్ పీస్ కట్ చేసి చూపిస్తాను మీకు. ఇది స్ట్రైట్గా కట్ చేశాను. దీన్ని చూడండి, సాగదు, రాదు. గట్టిగా లాగితే ఇలా వదిలేస్తుంది అండ్ ముడతలు పడిపోతుంది లేదా చినిగిపోతుంది. అదే క్రాస్ పీస్ అయితే చూడండి ఎంత ఫ్లెక్సిబుల్గా వస్తుందో. మనకి నచ్చినట్టు మనం వెనక నెక్ నెక్కి డీప్ పెడతాం, రౌండ్గా పెడతాం. అలా పెట్టినప్పుడు ఇలాంటి పీసే తీసుకోవాలి. అప్పుడు మనకు నచ్చినట్టు అది లబ్బర్లా సాగుతుంది క్రాస్గా తీసుకుంటే. అందుకు క్రాసే తీసుకోవాలి. ఇప్పుడు దాన్ని జాయిన్ చేసుకుందాం. జాయిన్ చేసే పద్ధతి కూడా పీస్కి ఇంకో పద్ధతి వేరు ఉంటుంది. ఇది నార్మల్గా ఎవరు అసలు టైలరింగ్ రాని వాళ్ళు కూడా ఈజీగా అయిపోయే పద్ధతి ఇలా జాయిన్ చేసేసుకోవడము. ఒక దానిపైన ఒకటి పెట్టి వేస్ట్ క్లాత్ అయితే కట్ చేసేయడం. మరీ అంత వేస్ట్ అవ్వకూడదు అని చూడండి కరెక్ట్గా అయితే జాయిన్ చేసే పద్ధతి అయితే ఇది.
మెడ పీస్ అయితే ఇలా జాయిన్ చేస్తారు. కరెక్ట్ పద్ధతి అయితే ఇది. తొందరగా అయిపోవాలంటే ఆ ప్రాసెస్, లేదంటే ఈ ప్రాసెస్ అన్నమాట. చూడండి, క్రాస్కి ఎక్కడ క్లాత్ మిగలదు, ఎక్కువ కొంచెం క్లాత్ ఉన్నప్పుడు ఇలాగే చేసుకుంటే మనకు తొందర ఎక్కువగా క్లాత్ లేనప్పుడు ఇలా చేసుకుంటే ఎక్కువ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అసలు స్టిచ్ చేసే పద్ధతి మెడ పీస్ ఇదే పద్ధతి. డబల్ స్టిచ్ చేసుకుందాం, గట్టిగా లాగినా కూడా బాగానే ఉంటుంది. ఇది తొందరగా అయిపోయి అయిపోయే ప్రాసెస్, ఇది కరెక్ట్ ప్రాసెస్. దీన్ని ఇలా వన్ ఫోల్డ్ చేసుకోవాలి. ఒక పక్కన ఖర్చులు ఏ సైడ్ ఉన్నాయనేది కూడా చూసుకుని ఫోల్డ్ చేసుకోవాలి. మన వైపే ఫోల్డ్ చేసే వైపే ఉండాలి ఖర్చులు కూడా. ఇందాక జాయిన్ చేసిన పీసెస్ అన్నమాట. మొత్తం స్టిచ్ చేసేసుకోవాలి. మొత్తం వీడియో మొత్తం ఇంతవరకు చూసినందుకు thank you. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. న్యూ మెంబర్స్ ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Video long video blouse video కావాలి, కటింగ్ వీడియో ఏమైనా ఉంటే చెప్పండి, కామెంట్ చేసేయండి. మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఇప్పుడు ఎలా ఇక్కడ బ్లౌజ్కి జాయింట్ చేయాలి అంటే ఇలా వన్ సైడ్ స్టిచ్ చేసుకున్నాం కదా, ఇది బ్లౌజ్ పీస్కి ఇలా పెట్టేసి స్టిచ్ చేసేసి దానికి మధ్యలో పైపింగ్ థ్రెడ్ పెట్టుకొని ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసేసేయాలి. నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేసేయండి. Thank you for watching. Bye.